రమ్మండి అని చెప్పే షేర్ బ్రోకర్ని అయ్యాను నాన్న. నేను షేర్ బ్రోకర్ని. దేవుడు అందరి తలరాతలు ఇక్కడ రాస్తాడు నాన్న. మరి నా తలరాత ఏంటి నాన్న ఇక్కడ రాశాడు? ఒక్క రీజన్, ఒక్క రీజన్ చెప్పండి నాన్న. అభిని బ్రతికించేస్తాను. వాడు నా వైరస్ నాన్న. 25 సంవత్సరాలుగా నేను మోస్తున్న ఎక్స్ట్రా లగేజ్ నాన్న. వాడు స్క్రాప్ నాన్న. వాడు చనిపోవడమే కరెక్ట్ నాన్న. మీరు తప్పు చేశారు నాన్న, మీరు తప్పు చేశారు. చిన్నప్పుడే నేనో వాడు ఇద్దరిలో ఒకడే కావాలనుకోవాల్సింది. ఇద్దరూ కావాలనుకుని చాలా పెద్ద తప్పు చేశారు. ఇప్పటికీ నిర్ణయం మీదే నాన్న. నేను కావాలా, అభి కావాలా? నేను బ్రతకాలా, అభి బ్రతకాలా? మీరు ఎన్ని చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా అభిరాము ఒకటి కాదు. వాడు వేరు నాన్న, నేను వేరు నాన్న. మేము ఎప్పటికీ అభిరామ్లా కలిసి ఉంటాం కుదరదు నాన్న. మీరే నిర్ణయం తీసుకోండి.
తాగరా.
ఏం డాడీ, చనిపోయే ముందు ఆఖరి కోరిక తీరుస్తున్నారా? 25 సంవత్సరాలు వాడు నా వల్ల బాధపడ్డాడు. వాడు చాలా గొప్పోడు, చాలా సాధించాల్సినోడు, ఐన్స్టీన్ లాంటోడు. నేను స్క్రాప్ డాడీ, నేను స్క్రాప్. నా వల్ల రామ్ లైఫ్కి చాలా మైనస్ అయింది, తీసేయాల్సిందే. నేను ఈ భూమి మీద బతకూడదు డాడీ, బతకూడదు డాడీ. నాకు మళ్ళీ అవకాశం దొరుకుతుందో లేదో, చివరిసారిగా మీ ఒళ్ళో తలపెట్టుకొని పడుకోవచ్చా? నాకు బతకాలని ఉంది డాడీ, కానీ నాకు బతకాలని ఉందని రామ్కి చెప్పొద్దు డాడీ. వాడు తట్టుకోలేడు, బాధపడతాడు.
హల్లెలూయా. సమస్త ఘనత మహిమ ప్రభావములు మన యేసుకే కలుగునుగాక. ఆమెన్. ఈ పెళ్లి మీకు సమ్మతమేనా?
సమ్మతమే.
నాకు సమ్మతం లేదు. సో రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి కదా.
అమ్మా అమ్మా రక్తం! అమ్మా!
సిటీలో కనపడితే అరెస్ట్ చేస్తారని ఈ మాస్క్లు పెట్టి తిరుగుతున్నాను రా నేను.
అల్లుడు గారు, ఏదో ఒకటి చేయండి.
రే, మా ఫ్యామిలీ జోలికి వస్తే I will complaint to the control room.
వెవ్వెవ్వెవ్వెవ్వే, ఏంట్రా వీడు కంట్రోల్ రూమ్ అంటాడేంట్రా? ఈ పప్పుగాడు గురించి మీరు చెప్పింది వీరమాసు ఊరమాసు అని.
అది నేను కాదు, అభిగాడు. వాడు నా బ్రదర్, వాడు నాకు బలం, వాడే నాకన్నీ. వాడి భూమి మీద బతకడానికి ఒక్క రీజన్ ఉంటే చాలని అడిగాను కదా నాన్న, 100 రీజన్లు ఉన్నాయి నాన్న.
అభి చేసే అల్లరి నాకు ఇష్టం, రామ్ చేసే మంచి పనులు ఇష్టం. ఇది రామ్ అయితే రామ్, అభి లేకుండా నేను ఉండలేను. ఇది అభి అయితే అభి, రామ్ నాకు కావాలి. నేను ఇష్టపడింది ఇద్దరిని. అసలు మీ ఇద్దరిని నా మనసు ఎప్పుడు ఇద్దరని చెప్పలేదు.
అర్థమైంది నాన్న, అభి లేకుండా రామ్ నథింగ్, రామ్ లేకుండా Abhi nothing. Ram greater than Abhi కాదు, లెస్ దెన్ అభి కాదు. Abhi is equal to Ram. వాడి కారణంగా నా కెరియర్ పోయిందనుకున్నాను నాన్న, కానీ నా కారణంగా వాడి కెరియర్ కూడా పోయింది కదా నాన్న. నా వల్ల మీ ప్రాణం మీదకి వచ్చింది నాన్న, కానీ వాడి వల్ల మనిద్దరం ప్రాణాలతో ఉన్నాం. వాడి ప్రాణం తీసేద్దాం అనుకున్నానేంటి నాన్న. అభిరామ్ కలిసి ఉంటేనే నా ప్రేమ దక్కుతుంది.
అభి రామ్ కలిసి ఉంటేనే అమ్మా నాన్న సంతోషంగా ఉంటారు. వాడు ఇక్కడ తెలియట్లేదు, కానీ ఇక్కడ తెలుస్తున్నాడు ఉండాలని. ఇప్పుడు అర్థమైంది నాన్న, అభి విలువ నాకు తెలిసిందే. అంకుల్ కూడా తెలియాలి కదా, అందుకే వీళ్ళకి ఫోన్ చేసి రప్పించాను.
అమ్మ ప్రభువా, నువ్వు పిలిపించావా?
అవును అంకుల్.
అమ్మ,
అభి ఉండాలో లేదో మీ డెసిషన్.
అభి ఉండాలి, అభి ఉండాలి, అభి ఉండాలి, అభి.
ఏయ్! నేనేమైనా బుక్ my షోలో టికెట్ బుక్ చేసుకుని వచ్చానా మీ ఫ్యామిలీ సినిమా చూడ్డానికి? అసలు అభిగాడెవడ్రా? ఎక్కడుంటాడు?
మ్యూజిక్ మ్యూజిక్ చేస్తే వస్తాడు.
అవునా?
ఫసాక్.